బీసీల ప్రగతిని అడ్డుకోవడమే వైసీపీ రాజకీయమని ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఎన్నికల్లో ప్రజలు వైసీపీ నేతలకు బుద్ధి చెప్పినా సరే వాళ్ళ తీరు మారట్లేదు అని మండిపడ్డారు.
చంపటం, వాళ్ళ జీవనాన్ని లేకుండా చేయటం, లేకపోతే బడుగు బలహీన వర్గాలను మొత్తాన్ని కూడా వీళ్ళు అసలు మనుషులే కాదు, జీవించడానికే హక్కు లేదు అన్నట్టుగా ఎట్లయితే ప్రవర్తించారో, ఇప్పుడు కూడా అధికారం కోల్పోయి దాదాపు పదిహేను నెలలు అవుతున్న తర్వాత, సంవత్సరంన్నర అవుతున్న తర్వాత కూడా వీళ్ళలో ఏ మార్పు రాకపోవటం అనేది వీళ్ళు అసలు మనుషులా కాదని చెప్పేసి డౌట్ కూడా వస్తూ ఉంది. ముఖ్యంగా నేను మాట్లాడదలుచుకుంది ఏంటంటే, బొత్స సత్యనారాయణ ఈరోజు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి నేను ప్రతిపక్ష నాయకుడు అంటా ఉన్నాను. ఈ వ్యక్తి నిన్న ఏదైతే చంద్రయ్య అనే అతన్ని గతంలో రోడ్డు మీద పడేసి గొంతు కోసి చంపారో, వాళ్ళ పిల్లవాడికి మానవతా దృక్పథంతో ఈ ప్రభుత్వం ఏదైనా ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ప్రయత్నించింది. నిజంగా వీళ్ళకి బుద్ధి ఉంటే మనం చేసినటువంటి తప్పుకి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నాడు, జీవించేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాడని చెప్పేసి వీళ్ళు సంతోషపడాలి. పడకపోగా చంద్రయ్య కుటుంబానికి ఏ విధంగా మీరు ఉద్యోగం ఇస్తారు, ఇవ్వటానికి వీల్లేదని ప్రభుత్వం తీసుకొచ్చే జీవోని అడ్డుకున్నటువంటి పరిస్థితి మనుషులు చేసేటువంటి పరిస్థితి కాదు. అయితే మనకి కేవలం ఒక ఉద్యోగాన్ని అడ్డుకున్నటువంటి అడ్డుకున్నట్టు మాత్రమే కనపడుతుంది. కానీ దీని వెనక బీసీల్ని మేము నరుకుతాం, మీరు కాపాడకూడదు, బీసీల్ని మేము చంపుతాం, మీరు కాపాడకూడదు, బీసీల యొక్క వాళ్ళకి సంబంధించినటువంటి జీవనాధారాన్ని మొత్తాన్ని ధ్వంసం చేస్తాం, మీరు కాపాడకూడదు అనే పద్ధతిలో ప్రవర్తిస్తున్నట్టుగా ఉంది. ఇది బొత్స సత్యనారాయణకి సంబంధించినటువంటి మాట, లేకపోతే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మాట, లేకపోతే పిన్నెల్లి సోదరుల మాట, ఇది ఖచ్చితంగా తేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది, సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు చేసినటువంటి అరాచకం ఇదిగో ఈ విధంగా ఆ రోజు రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు ఈ రోజు వరకు. ఇలాంటి సిచ్యువేషన్ తెల్లవారుజామునే ఊర్లలో జనరల్గా ఒక గొర్రెనో మేకనో కోసుకొని వాటాలు వేసుకొని తినటానికి ఇలాంటి సిచ్యువేషన్లు కనపడతా ఉంటాయి గ్రామాల్లో. కానీ పొరపాటున రాష్ట్ర ప్రజలు ఆ రోజు కూడా అట్లాగే అనుకున్నారు. ఈరోజు ఈ పోస్టర్ చూపిస్తూ ఉంటే ఎవరు కూడా మర్చిపోరు. తోట చంద్రయ్య అనే అతను, ఇక్కడ చూడండి ఎంత దారుణం. చంద్రయ్య అనే అతను, అతని మీద వైసీపీకి సంబంధించినటువంటి నరహంతకులు, నేను గూండాలు అన్ను, వాళ్ళు ఎదవలు అన్నను, పనికి మాలిన వాళ్ళు అన్నను, నరహంతకులు ఒక మనిషి మీద కాళ్ళ మీద ఒకడు నిలబడి అటు ఇటు చేతులు పట్టుకొని ఇంకొకడు గొంతు కోస్తా ఉన్నాడు కత్తితోటి. ఏమని? వాళ్ళ నాయకుడికి జిందాబాద్ చెప్పాలని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలని. ఇదిగో ఇంత దారుణంగా పొద్దున్నే ఆరు ఆరున్నర టైంలో చుట్టుపక్కల జనం చూస్తూ ఉండగా, జనం రోడ్డు మీద తిరుగుతూ ఉండగా అత్యంత కిరాతకంగా గొంతు కోసి చంపేస్తే ఆ ప్రాంతం అంతా కూడా భయభ్రాంతులకు గురైతే, వాళ్ళ కుటుంబం అంతా కూడా చెట్టుకొకలు పుట్టకొకలు వెళితే, ఒక పార్టీగా, తెలుగుదేశం పార్టీగా మా నాయకుడు తన కార్యకర్తల్ని బ్రతికించుకోవటం కోసం, జీవనాధారం కల్పించడం కోసం చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ఒక ప్రకటన చేసి ఉద్యోగం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకు ఇవ్వకూడదు చంద్రయ్యకి? నేను అడుగుతా ఉన్నా బొత్స సత్యనారాయణని, నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా, నువ్వు చంద్రయ్య కుటుంబ కొడుక్కి ఉద్యోగం ఇవ్వకూడదు, ఇవ్వటానికి వీల్లేదు అని మాట్లాడావు కదా. ఈ మాట బొత్స సత్యనారాయణ నీకు దమ్ముంటే, నేను ఒక ప్రతిపక్ష నేతగా శాసన మండలిలో నాకు ఇష్టం లేకుండా నేను అంటూ ఉన్నాను, ఇతనికి ఉద్యోగం ఇవ్వటానికి వీల్లేదు అని నేను మాత్రమే మాట్లాడానని దమ్ముంటే నువ్వు చెప్పాలా? చెప్పి నువ్వు శ్రీకాకుళంలో తిరగాల. లేదు నీకు నిజాయితీ ఉంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, బీసీల్ని అడ్డుకోవటం మన పార్టీ యొక్క ఉద్దేశం, కాబట్టి ఏ బీసీ కూడా రాష్ట్రంలో తలలు నరికినా వాళ్ళ జీవితం బాగుపడటానికి, వాళ్ళ కుటుంబం బాగుపడటానికి వీల్లేదని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే నేను శాసన మండలిలో వ్యతిరేకిస్తున్నానని నువ్వు చెప్పాలా? లేదంటే పిన్నెల్లి రామకృష్ణ, పిన్నెల్లి సోదరులు ఎవరైతే ఉన్నారో నరహంతకులు, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెబితే నేను శాసన మండలిలో మాట్లాడుతున్నానని చెప్పాలా? ఎంత దారుణం అంటే పిన్నెల్లి కుటుంబం ఎవరైతే రామకృష్ణారెడ్డి లేకపోతే వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉన్నారో ఆ ప్రాంతంలో ఒక సామ్రాజ్యంలాగా సృష్టించుకొని మైనింగ్ కానివ్వండి, కొండలు కానివ్వండి, గుట్టలు కానివ్వండి, మందు కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మందు కానివ్వండి, దళితుల భూములు కానివ్వండి, బీసీల ఆస్తులు కానివ్వండి, మొత్తం కూడా వాళ్ళ కబ్జాలో ఉండాలి, వాళ్ళ చేతుల్లో ఉండాలి. ఎవడైనా వ్యతిరేకిస్తే ఇలాంటి కోకొల్లలు. గతంలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బాబాయ్ సుందరరామిరెడ్డి, ఈయన అక్కడ ఈ పద్ధతిలోనే గతంలో ముస్లిం